హాయ్, హలో, నమస్తే అండి. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఇబ్రహీంపట్నంలో అండి ఒక మంచి two BHK flat అయితే చూడబోతున్నాం అండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి, చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ అండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది. లొకేషన్ వచ్చేసి ఇబ్రహీంపట్నం అండి. ఈ ఫ్లాట్ వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి ఫ్లాట్. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. మీరు చూడొచ్చు. అపార్ట్మెంట్ అయితే చాలా క్లాస్గా ఉంటుందండి, నీట్గా కూడా ఉంటుంది. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ విషయానికి వస్తే అండి ముప్పై నాలుగు లక్షలండి, థర్టీ ఫోర్ ల్యాక్స్. మీరు లోపల చూడొచ్చు, ఇంటీరియర్ చాలా క్లాస్ లుక్తో ఉందండి. చాలా బాగుంటుంది అపార్ట్మెంట్ అయితే. కిచెన్ ఏరియా చూడొచ్చు అండి, చాలా పెద్దగా వచ్చింది. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.